అసాంఘిక శక్తుల ఆట కట్టించాల్సిన అవసరం ఉందని పోలీసులు ప్రతిపక్ష పార్టీ ఆఫీసులపైన దాడులకు పాల్పడుతున్నారని జనసేన నేతలు మండిపడ్డారు. గంజాయి, మహిళల వేధింపులు, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు ఆగటం లేదన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం వద్ద పార్టీ ఫ్లెక్సీలు, బ్యానర్లను తొలగించడంపై పోతిన మహేష్ స్పందించారు. రాత్రి పోలీసులు చేసిన పనికి విజయవాడ సిపి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. తమ పార్టీ కార్యాలయం వద్ద బ్యానర్లు తొలగింపు పిరికిపంద చర్యగా ఆయన అభివర్ణించారు.
లేదని నిన్న స్వయంగా దుర్గగుడి పాలక మండలి చైర్మన్ పోయి చెప్పారు కదా, నేను చెప్పిందే కదా నిజమైంది. అది నేను చెప్పిన 24 గంటల్లోనే పచారీ సరుకుల్లో నాణ్యత లేదని వాళ్ళే తేల్చారు కదా, వైసీపీ పాలక మండలే కదా తేల్చింది. కొట్టు సత్యనారాయణ గారిని, కాపు సామాజిక వర్గానికి చెందిన కొట్టు సత్యనారాయణ గారిని అవమానించింది వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని చెప్పే కదా. ఇవన్నీ వాస్తవం అని తెలిసినాయి. అందుకనే కక్ష సాధింపు చర్యలో భాగంగానే మా కార్యాలయం వద్ద ఉన్నటువంటి బ్యానర్ని అర్ధరాత్రి తొలగించారు. పట్టపగలు తొలగించాల్సింది, ఏం జరిగేదో తెలిసేది. ఈ టైంకి వచ్చి మాకు కూడా చెప్పి తీసేస్తే అధికారులు కూడా మేము నిష్పక్షపాతంగా వాళ్ళు కూడా వ్యవహరించారు అనుకునేవాళ్ళం. కానీ అర్ధరాత్రి పూట డ్యూటీలు చేయడం ఏంటి మీరు? అంటే అధికార పార్టీ చెప్తే, స్థానిక ఎమ్మెల్యే చెప్తే మీరు ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేస్తారా? దుర్మార్గమైన చర్యలు చేస్తారా? మీ బాధ్యతలు ఏంటి, మీ విధులేంటి అవి నిర్వర్తించండి. గంజాయిని నియంత్రించండి. విజయవాడ నగరంలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతుంది కదా, దాని మీద అర్ధరాత్రి పూట రైడింగ్ చేయకపోయారా? మహిళల మీద బాగా దాడులు జరుగుతున్నాయి, అవి నియంత్రించకపోయారా? ఇంతవరకు సీతానగరం ఘటనలో వెంకటరెడ్డి A1 arrest చేయలేకపోయారు.